కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, చెమట చిందించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన మోస్తూ నా రక్తం చిందినా పర్వాలేదు కానీ ఈ మూడు రంగుల జెండా మాత్రం కింద పడకూడదని పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు మీరందరూ. కానీ మన కష్టం ద్వారా మనం చెమట చిందిస్తే నాయకులైనటువంటి వాళ్ళు, డబ్బులు సంపాదించుకున్నటువంటి వాళ్ళు, బంగ్లాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఇవాళ మనల్ని మోసం చేసి వేరే పార్టీలో పోయి ఏ పార్టీ వల్ల వారికి ఈ రోజు ఈ గౌరవం దక్కిందో ఆ పార్టీని ఏ నాయకుల ద్వారా వారు రాజకీయంగా ఎదిగినారో వాళ్ళని వాళ్ళ తిడుతుంటే దేని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ గమనిస్తున్నారనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.